స్టార్ట్ చేసి ఫ్లాగ్ కూడా స్టార్ట్ చేశారు. సో December 1, 2010లో మినిస్ట్రీ ఇస్తే 3 నెలల తర్వాత, 2 నెలల తర్వాత ysrcp party మొదలుపెట్టారు. ఓకే, ఆ విషయం అప్పటికి యాక్చువల్గా వివేకానంద రెడ్డి గారు చెప్పి చేసింది కాదు, సొంతంగా చేసుకున్న డిసిషన్. సో వాళ్ళిద్దరూ రిజైన్ చేసిన సీట్లకి ఎలక్షన్లు వచ్చాయి. అప్పుడు మళ్ళీ వైఎస్ వివేకానంద రెడ్డి గారికి, వైఎస్ విజయమ్మ గారికి పోటీ పడింది పులివెందులలో ఎమ్మెల్యే ఎలక్షన్స్కి. ఇది 2011 మే నెలలో. అప్పుడు it was concern, it was fight against legacy and sympathy. అప్పుడు వివేకానంద రెడ్డి గారు ఓడిపోయారు, విజయమ్మ గారు గెలిచారు, అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. ఆ తర్వాత మొదలైన సిబిఐ కేసులు. సిబిఐ కేసులు పెట్టుతుండగా వివేకానంద రెడ్డి గారు అనుకున్నారు, ఇనఫ్ is enough, family అందరం కలిసి ఉండాలి అని చెప్పి అన్న కొడుకు సపోర్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. He resign from Congress, Congress నుంచి రిజైన్ చేసి కాంగ్రెస్ నుంచి రిజైన్ చేశారు. మళ్ళీ ysrcp పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనను అరెస్ట్ చేసినాక Sharmila takes charge. Sharmila YSRCP party పగ్గాలు తీసుకొని ముందుకెళ్తుంది. నెల 2 నెలల్లో బై ఎలక్షన్స్ జరిగాయి. 18 ఎమ్మెల్యే సీట్లకి, ఒక ఎంపీ సీట్కి. ఎంపీ సీట్కి I think Mekapati గారు, సుబ్బరామరెడ్డి గారు కంటెస్ట్ చేశారు. మేకపాటి గారికి 2 లక్షల పైన ఓట్ల మెజారిటీతో గెలిచారు. 15 ఎమ్మెల్యే సీట్లకు గాను 13 ఎమ్మెల్యే సీట్లకు గాను గెలిచారు. సో ఇది షర్మిలమ్మ గారు క్యాంపెయిన్ చేసి తర్వాత గెలిచిన సీట్లు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోనే ఉన్నారు, ఎప్పుడు వస్తారో తెలియదు. చెల్లెలుగా తను రోడ్ల మీద పడింది, మరో ప్రజాప్రస్థానం అని. ఎండనక వాననక పిల్లల్ని ఇంట్లో వదిలేసి, స్కూల్ పోయి వెళ్ళే పిల్లలు వీళ్ళు, పిల్లల్ని ఇంట్లో వదిలేసి, నిన్న నేను కడపలో ఉన్నాను. ఒక్కరోజు క్యాంపెయిన్ చేయడానికి ఎండలో తిరగడానికి చాలా చాలా కష్టం అనిపించింది.
అక్టోబర్ 2012లో మొదలుపెట్టింది, మళ్ళీ ఆగస్ట్ 2013 వరకు రోడ్ల మీద ఉన్నది. I think మధ్యలో ఒక కాలికి సర్జరీ అవసరం పడితే కొద్ది రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళింది. సర్జరీ అయినా కూడా మళ్ళీ వెంటనే వెళ్ళింది. అంత కష్టపడి ysrcp party ని నిలబెట్టింది. అదర్వైజ్ అది కూలిపోయి ఉండేది మా పార్టీకి. దానికి ఏమైంది? దానికి ప్రతిఫలం చెక్ చెక్ వినిపిస్తుందా? వినిపిస్తుందా? ఓకే. దానికి ప్రతిఫలం షర్మిలమ్మ చాలా పవర్ఫుల్ అవుతుంది. అమ్మో ఇట్లయితే ఎట్లమ్మా, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్ ఏంటి అని చెప్పి షర్మిలమ్మని పక్కన పెట్టేశారు. 6 నెలలు, ఇంకో 6-7 నెలల్లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి, జనరల్ ఎలక్షన్స్. అప్పుడు కడప నుంచి షర్మిలమ్మ పోటీ చేస్తుంది అనుకున్నారు, జరగలేదు. జగనన్న గారు అప్పటికి జంకిపోయినారు. ఓకే, సో షర్మిలమ్మను కడప నుంచి కాక విశాఖపట్నం నుంచి పెడతాము అని అనుకున్నారు. తప్పించాలి కడప నుంచి, because Kadapa మనకి it's our fort. So అక్కడికి రానికుండా పక్కన పెట్టాలనుకున్నారు, అది కూడా చేయలేదు. ఫైనల్గా అప్పుడు ఆ సీట్కి ఎవరు వచ్చారు? అవినాష్ రెడ్డి గారు. అప్పుడు ఆ ఎలక్షన్ల ముందు జరిగిన ఇన్సిడెంట్ ఇది. వివేకానంద రెడ్డి గారు, అవినాష్ కేపబిలిటీ చూడండి. ఆ ఎలక్షన్స్ అంతా ఎవరు అక్కడ లీడర్ వివేకానంద రెడ్డి గారు. అవినాష్ అసలు పాలిటిక్స్ అంటే అప్పుడప్పుడు వస్తున్నాడు. అప్పటికే వైఎస్ షర్మిల గారు 3000 కిలోమీటర్లు తిరిగారు, ప్రజల్లో ఉన్నారు. ఇక్కడ అవినాష్ ఎవరికో ప్రాబ్లం ఉంటే మాట్లాడేదానికి కూడా ఇంకా శక్తి లేని పరిస్థితుల్లో వివేకానంద రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారు. తనకి ఇష్టం లేకున్నా కానీ, తనకు షర్మిలమ్మని నిలబెట్టాలని అనుకున్నా కానీ అది కుదరకపోతే జగన్ రెడ్డి మాట తప్పకుండా తప్పు చేయకుండా ఆయనకు సపోర్ట్ చేస్తూ he went forward.
తర్వాత 2017లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్, పవర్లో లేకున్నప్పుడు ఎవరిని పెట్టినా కష్టము అని చెప్పేసి ఆలోచించి ఆలోచించి ఎవరు ఆప్షన్స్ లేక వివేకానంద రెడ్డి గారిని అడిగితే ఒప్పుకున్నారు. ఆయన తప్ప వేరే ఎవరైనా సరే గెలవరు అనుకున్నారు. మొత్తం జిల్లా అంతా వివేకానంద రెడ్డి గారు చూసుకున్నారు. ఒక పులివెందుల అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ మాత్రం అవినాష్ రెడ్డి అండ్ కో చూసుకుంటున్నారు. పులివెందుల మన అడ్డా, కానీ ఆ అడ్డాలోనే మనకి ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే అక్కడ వెన్నుపోటు రాజకీయం మొదలైంది. ఇంతవరకు ఎక్కడే కానీ వివేకానంద రెడ్డి గారు ఎంత అడిగినా తనకు కోరినట్లు వినకపోయినా కానీ సపోర్ట్ చేస్తూనే వస్తున్నాడు. బట్ ఇక్కడ ఆయననే నిలబెట్టి ఆయననే ఓడించడం జరిగింది. ఓకే, అయినా కూడా చాలా బాధపడ్డాడు, చాలా చాలా బాధపడ్డాడు. అయినా కూడా ఇట్లా మళ్ళీ వెన్నుపోటు చేయాలని లేకపోతే హత్యలు చేయాలని అనుకోలేదు. నా సత్తా నేను చూపిస్తాను మీకు అని చెప్పి ఇంకా స్ట్రాంగ్గా పార్టీకి సపోర్ట్ చేయడం మొదలుపెట్టాడు. 2017 ఇంకా 2 సంవత్సరాల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ టైంలో కృషి చేస్తూనే ఉన్నాడు.
వచ్చే ఎన్నికలకు ఒక మన ధర్మ కురుక్షేత్రంగా భావించి
సో ఇది 2017లోనే మొదలుపెట్టాడు క్యాంపెయినింగ్. మళ్ళీ ఒక పక్కన తను కృషి చేస్తున్నాడు, క్యాంపెయిన్ చేస్తున్నాడు, ఒక పక్కన షర్మిలమ్మకి ఇవ్వమని అడుగుతున్నాడు. చాలా చోట్ల రూమర్స్ కూడా వస్తున్నాయి, షర్మిలమ్మ నిల్చుంటుంది అని చెప్పేసి, కడప నుంచి ఎవరు అని చెప్పేసి. అగైన్ ఇది సోర్స్ కూడా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. This is all public source information. Okay, Sharmilamma పేరు వస్తుంది. క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. పాదయాత్ర వివేకానంద రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉంటే అక్కడక్కడ కలుస్తున్నారు. ఇది అనంతపూర్లో కలిశారు, తర్వాత శ్రీకాకుళంలో వెళ్ళి కలిశారు. కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నారు వివేకానంద రెడ్డి గారు కూడా పార్టీని నిలబెట్టడానికి. మళ్ళీ తనను ఓడించారు అని ప్రొటెస్ట్ చేయకుండా ఇంకా స్ట్రాంగ్గా పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తి ఆయన.
సో షర్మిలమ్మ పేరు మాత్రం వస్తూనే ఉంది. ఓకే, ఇది ఫిబ్రవరి 10వ తారీఖు సంవత్సరం 2019. ఇది సాక్షి టీవీలో చూస్తున్నాను. కడప ఆత్మీయ సమ్మేళన అని చెప్పి కడపలో ఎమ్మెల్యే వాళ్ళందరినీ పిలిచారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నాడు దీంట్లో.
అక్రమంగా అడ్డగోలుగా సంపాదించిన వేల కోట్లను బయటికి తీసి.
మీరు నోటీస్ చేయాల్సింది ఇది, అందరినీ పలకరించాడు కానీ పబ్లిక్గా అవినాష్ మీద ఎంత కోపం ఉందో చూస్తున్నారు. ఇక్కడ పార్టీకి అయితే పనిచేస్తున్నారు కానీ ఆన్ పర్సనల్ ఫ్రంట్ అవినాష్ అంటే ఎంత కోపమో చూస్తున్నారు. ఓకే, ఈ క్రమంలో 2019 సంవత్సరం జనవరి ఫిబ్రవరి ఆ టైం ఫ్రేమ్లో
నమస్కారం.
ఒక కడప జిల్లానే కాకుండా మొత్తం రాష్ట్రమంతా బూత్ లెవెల్ కమిటీస్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అని ఇట్లా వీడియోస్,
మన రాష్ట్ర వ్యాప్తంగా బూత్ కమిటీలను ఏర్పాటు చేసుకున్న విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి బూత్లో దాదాపు 1000 ఓట్లు ఉంటే మనం ప్రతి బూత్కు 10 మంది చొప్పున.
2 minute videos ఎంకరేజ్ చేసి మొత్తం రాష్ట్రం అంతా పంపిస్తున్నాడు. సో ఎవరినైతే కడప నుంచే లేకుండా చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ఆ మనిషి మొత్తం రాష్ట్రం అంతా పోతున్నాడు.
నమస్కారం. మీకు మీ
మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాడు రాజమండ్రిలో, వైజాగ్లో, విజయవాడలో, తిరుపతిలో
సహాయంకైనా సలహాకైనా వైఎస్
బూత్ లెవెల్ కమిటీస్ ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళకి ట్రైనింగ్ అని చెప్పేసి. ఇట్లా చాలా వీడియోస్ చేసి పంపిస్తున్నారు. మీ ఓటు లేకుంటే
మీకు మీ నియోజకవర్గంలో
ఏం చేయాలి, మీ ఓటు ఎక్కడుందో ఎట్లా కనుక్కోవాలి, ఈ ట్రైనింగ్ ప్రాసెస్ చేస్తున్నాడు.
మెయిల్ ద్వారా పంపిస్తాం. ఈ ఎక్సెల్ ఫార్మేట్లో.
ఓకే, నేను ఇవన్నీ ప్లే చేయట్లేదు, just for constraints of time. ఇట్లా టాపిక్ టాపిక్ తీసుకొని చేస్తూ ఉన్నాడు. ఓకే, అండ్ ఎక్కడైతే అవినాష్ రెడ్డి గారు కడప ఆత్మీయ సమ్మేళన అని పెట్టారు హైదరాబాద్లో, అది 10వ తారీఖు ఫిబ్రవరి 2019. ఇమీడియట్లీ ఆఫ్టర్ that 3 వారాల్లో వివేకానంద రెడ్డి గారు ఒక మీటింగ్లో ఉన్నారు చూడండి. ఇది ysrcp ఇంటలెక్చువల్స్ ఫోరం, మొత్తం స్టేట్ వైడ్ ఇంటలెక్చువల్స్ నందని మళ్ళీ కూకట్పల్లిలో కలిసి మీటింగ్ పెడుతున్నారు.
సో ఆయన పాపులారిటీ ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా ఒకసారి షర్మిలను పక్కన పెట్టాలంటే పాపులారిటీ ఎక్కువైతుంటే తనని పక్కన పెట్టారు. ఇప్పుడు ఈయన డిస్ట్రిక్ట్ లెవెల్ కాకుండా స్టేట్ వైడ్ పాపులారిటీ ఎక్కువవుతుంది. ఇంతలో ఆయన ఓటు మాయమైపోయింది. అప్పట్లో అనుకున్నాము ఇది ఆపోజిట్ party వాళ్ళు చేస్తుంటారులే అని చెప్పేసి, కానీ ఇప్పుడు నాకు అనుమానం వస్తుంది, ఎవరు చేశారు ఇది? పులివెందుల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఓటు తీసే ధైర్యం ఎవరికి ఉంటుంది? ఎందుకు తీయాల్సిన అవసరం ఉంది? స్లైడ్ మూవ్ అవ్వట్లేదండి, చేంజ్. సో ఇది పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టారు, కానీ ఎవరు తీశారు అనేది అయితే బయటకు రాలేదు. ఈయన ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తారని భయపడ్డారా, లేకపోతే ఈయనకే టికెట్ అడుగుతాడని భయపడ్డారా, నాకు తెలియదు. బట్ ఆయన ఓటు ఎందుకు తీశారో తెలియదు.
చూస్తున్నాం. ఏడాదిన్నర నుంచే ఓట్ల తొలగింపునకు వ్యూహరచన చేశారని మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 50
ఓకే, అండ్ ఒక పక్కన షర్మిల గారికి ఒత్తిడి పెడుతున్నాడు.